టు కర్ణాటక ప్రభుత్వం, ఇది కర్ణాటక రాసిన లేఖ. ఇదే గోదావరి బనకచర్ల మీద కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి రాసిన లేఖ. ఎంత స్పష్టంగా రాసిండ్రు ఇందులో అంటే వాళ్ళు, కర్ణాటక ప్రభుత్వం para eleven page three, by all the stated diversions by Andhra Pradesh eighty plus hundred plus two forty three. Eighty ఏమో పోలవరం ప్రాజెక్టు, ఎయిటీ కంటే ఎక్కువ Polavaram right canal right main canal నుంచి ఇంకో హండ్రెడ్ తీసుకుపోతుండ్రు, హండ్రెడ్. ఇప్పుడు Banakacherla two forty three, eighty plus hundred plus two forty three మొత్తం కలిపితే మాకు ఆ అగ్రిమెంట్ ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక కలిపి గోదావరి బచావత్ ఆ, రిపోర్ట్ ప్రకారం, అవార్డు ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. గోదావరి నీళ్లు కృష్ణానదికి మళ్ళిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారంగా నాలుగు వందల అరవై మూడు టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. మాకు నూట పన్నెండు టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటామని రాసిండు.